SATYAM DHARMAM S D news కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే,
శ్రీకాకుళం జిల్లా మందస మండలం మందసకు చెందిన కొత్తపల్లి సచివాలయంలో ఎలక్ట్రికల్ లైన్మెన్గా పనిచేస్తున్న కొంకి జోగారావుకు యాక్సిడెంట్ అయ్యింది. అయితే శ్రీకాకుళం మెడికవర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స అందిన తరువాత బ్రెయిన్ డెడ్ అని వైద్యులు ధృవీకరించారు. పిడుగులాంటి ఈ వార్త విన్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. తన కుమారుడు చనిపోయిన తరువాత మరో నలుగురు అయినా ప్రాణాలు నిలపాలని ఆ తల్లిదండ్రులు కొంకి జోగారావు అవయవాలను దానమిచ్చేందుకు ముందుకొచ్చారు. మరింత సమాచారాన్ని జోగారావు ఇంటి వద్ద నుంచి ఎస్డి న్యూస్ ప్రతినిధి అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం కుంకి జోగారావు మందస మండలం కొత్తపల్లి గ్రామ సచివాలయంలో లైన్ మ్యాన్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇరవై ఐదో తేదీన రోడ్ యాక్సిడెంట్కి గురయ్యి ఆయన బ్రెయిన్ డెడ్తో ఉండడం వల్ల ఆ తల్లిదండ్రులు అవయవ దానాన్ని అయితే పూనుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర మనం ఉన్నాం. ఇంత విచారకరమైన వార్తని భరించి కూడా జోగారావు గారి తల్లిదండ్రులతో మనం ఉన్నాం. ఇప్పుడు వాళ్ళ నాన్నగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఇప్పుడు మీకు మీకు అది ఎప్పుడు తెలిసింది యాక్సిడెంట్ అయిందని?
నా యాక్సిడెంట్ అయింది నేను ఐదున్నర ఫోన్ చేసినాను. నాన్న హరిపురంలో ఉన్నాను, ఇంటికి వెళ్ళిపోతున్నాను, వర్షం గట్టిగా వస్తుంది, నీ ఫోన్ ఉంచి నాన్న, నాకు ఇక్కడ ఏటి కనబడడం లేదు అని చెప్పినాడు పిల్లడు. అయితే సరే నాన్న అనుకుని నేను ఉంచేశాను. అక్కడికి ఒక అరగంట ముప్పై గంటలు మళ్ళీ నాకు ఫోన్ ఫోన్ వచ్చింది. ఏమి అనేసి అంటే మాయ బా మీ బాబుకి యాక్సిడెంట్ అయిపోయింది అనేసి అన్నారు. అయితే ఎంత దెబ్బ అనేసి అంటే అది మాకేం తెలీదు అనేసి అన్నారు. అయితే నేను వెంటనే అక్కడి నుండి నేను బయలుదేరి మంచిగా బయలుదేరాను. నటరాజు బస్సు ఎక్కా. బస్సు ఎక్కిన తర్వాత వీళ్ళు ఏంటన్నారంటే చాలా ఈట్ మీద ఉంది అనుకున్నానంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాము మెడిస్టవర్కి, మీరు రావాలని. మెడిస్టవర్కి నేను అక్కడి నుండి మళ్ళీ టెక్కలు రిటర్న్ అయిపోయాను. టెక్కలి నుండి పలాస సభ శ్రీకాకుళం రిటర్న్ అయిపోయి మెడిస్టవర్కి వెళ్ళిపోయాను. మెడిస్టవర్కి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఇచ్చి అయ్యింది.
మీ బిడ్డ పోయినా చాలా దుఃఖంలో ఉన్నారు. అయితే ఇలాంటప్పుడు కూడా అవయవ దానం చేయాలని ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నా బిడ్డ పోయినాడు అనేసి నేను బాధలు ఉన్నాను, కానీ దాన్ని నడిస్తే నేను ఇవ్వడానికనే సిద్ధం పడి ఉన్నాను. ఏసి ఎవరికైనా ఇవ్వాలన్నా నా బిడ్డ పోయినాడు నేను ఆలోచించను. ఎవరు ఇంకా వాడి తరపున ఇంకెవరికైనా జీవనం ఇస్తే వాళ్ళు తల్లిదండ్రులు బాగుపడతారు. నా కొడుకు పేరు చెప్పుకోను. అయినప్పుడు నేను ఇంత వీటి మీద ఉన్నాను కానీ నాకు బాధ అనిపించలేదు. కానీ నా కొడుకు పోయినాడు పోయినాడు కానీ నా కొడుకు తలుపు కొన్ని వస్తువులను ఇస్తే బయట వాళ్ళకైనా కొంత ఇది అవుతుంది, వాళ్ళైనా బతుకుతారు, వాళ్ళు జీవనం వాళ్ళకి ఇంకా దొరుకుతుంది అనేసి నేను ఆలోచించి నిర్ణయం తీసుకుని ఇచ్చినాను.
సచివాలయంలో ఉద్యోగం చేస్తూ ఈ వీధిలోతో పాటు కుటుంబ సభ్యులతో పాటు బయట వాళ్ళతో కూడా చాలా ఆనందంగా సరదాగా ఉండేవాడని అందరూ చెప్తున్నారు. అయితే చాలా ఎక్కువ మంది కూడా ఇక్కడికి వచ్చి కంటతడి పెడుతున్నారు. జోగారావు మీతో ఎలా ఉండేవాడు?
అయ్యా చాలా మంచోడేనయ్యా జోగారావు.
కోల్పోతుంది. అయ్యా మంచోడని దేవుడికి తీసుకోరని నాకు రాదు.
అతను ఫ్రెండ్లీగా ఉండేవాడు. అలాగని ఏ రోజు నాతో చెత్తగా అంటే రాంగ్ బిహేవియర్ ఎప్పుడు ఉండేది కాదు. ఊర్లో కూడా ప్రతి ఒక్కరితో చాలా కామెడీ చేస్తూ సరదాగా ఉంటూ ఉన్నాడు. చిన్నపిల్లలతో కూడా సరదాగా ఉన్నాడు. ఎవరేటన్నా అంటే ఫీల్ అవ్వకుండా నవ్వుకుని వెళ్ళిపోయేవాడు అంతే. ఈ యాక్సిడెంట్ అని తెలిసిన తర్వాత చాలా బాగా.
మేనల్లుడు అవుతాడండి. ఈ వీధిలో నేను ఈ వీధి అండి, ఇక్కడే ఉంటున్నాను. ఈ అబ్బాయి చ- చాలా మంచోడండి. ఎవరు అంటే జోగ్ అనుకుంటే తనకి చిన్న ఇంకో పేరు పిలుస్తారు. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఆడు అలాగన్నా కూడా ఆడు కోపం తెచ్చుకుంటాడు. అంత దినిగా ఉంటాడు, నవ్వుతూ కిలకిలాడుతూ ఉండేవాడు ఇప్పుడు. ఎవరికి చేసిన పలకరించినా కూడా అంత సడన్ గా ఇలా ఇదవుద్దని అనుకోలేదు. అయినా అది కాకుండా వీళ్ళ అమ్మ నాన్నలకి పాదవందనలు చేయాలి. ఇలాంటి దీనికి ముందుకు రావడం అనేది చాలా అది ఎంత ఎంత ఇది ఉంటే కావాలి. కా- అతను నిజంగా కారణ జన్ముడు అనుకోవాలి. మన మధ్య లేకపోవచ్చు కానీ నలుగురికి బతికించాడు. ఆ నవ్వుతూ నా బతుకున్నంత నలుగురు నవ్వించాడు, వెలుపులతో నా నలుగురికి నడిపించాడు. ఆ- అలాంటి వ్యక్తిగా ఆయనకి మనం ఎంత చెప్పినా వాళ్ళ కుటుంబానికి ఎంత ఇచ్చినా వాళ్ళకి ఓదార్పు కాదు మనం చెప్పింది. కానీ ఆయన చేసిన ఇది మరువలేనిది, అది అజరామజు. మరి దానికి మాటలు లేవు. చాలా మంచి వ్యక్తి అండి. డిపార్ట్మెంట్ లో కాదండి, వీధిలో కానీ ఊర్లో కానీ ఫ్రెండ్స్ లో కానీ ఎక్కడెక్కడ నుండి ఆ- హైదరాబాద్ నుండి కూడా ఫ్రెండ్స్ ఇరవై మంది నేను ఫలక్నుమాలో అర్జెంట్ అర్జెంట్ గా జనరల్ ఎక్కు వచ్చారు నా అబ్బాయి గురించి.
లో ఒకేసారి రెండు వేల పంతొమ్మిదిలో మేము ఒకేసారి డేట్ ఆఫ్ జాయినింగ్ సార్ మాది. మేము ఐదు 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 సంవత్సరాలు అయింది మేము కలిసి వి- విధులు నే- విధులోకి వెళ్తాము. ఎక్కడికి వెళ్ళినా ఆ, ఉద్యోగం పరంగా, ఫ్రెండ్లీ పరంగా బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కలిసే తిరుగుతాము. అలాంటిది ఈ రోజు ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోయామని మా డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ సిబ్బంది అందరం చాలా బాధపడుతున్నాం సార్. మేము విధుల్లో ఎక్కడ ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడాను విలేజ్ పరంగా, ఎలక్ట్రికల్ పరంగా, ఫ్రెండ్లీ పరంగా ఎవరికైనా ఆర్థిక సాయం చేయాలన్నా కూడాను మా ఫ్రెండ్లీ తనం అనేది ఒక ము- ముందుగా ఉంటాం సార్. అలాంటిది అలాంటి ఫ్రెండ్ ఈరోజు లేకపోవడం మాకు మా మేమందరం చాలా బాధపడుతున్నాం. సో దానివల్ల మళ్ళీ వీడు లేడన్న మాట కన్నా వీడు అవయవాలైన డొనేషన్ చేయడం వల్ల వీడు మాలో ఉన్నాడు, ఒకడు ఉన్నాడనే దీని ఆనందం ఉంది ఇంకొంది.
ఒక ఆర్మీ జవాన్ లాగా అంత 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 బాగా అంత్యక్రియలు అయ్యాయి. మరి మరి ఇంకేంటి మాకు?
ఈరోజు ఆయన చనిపోతూ మరో ఐదుగురికి ప్రాణాలు అయితే పోశాడు.
ప్రాణం పోసాడు. చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అసలు వాళ్ళు చేసిన పని.
అదే చెప్పలేదు.
వీధిలో అందరితో సరదాగా ఉన్నాడు, మంచోడు.
వాళ్ళ కుటుంబంకి అసలు ఆ లోటు ఎవరు తీర్చలేరు,
మరలేమాడికి మరి
మర్చిపోలేకపోతున్నాం.
చాలా మంచోడయ్యా.
ఏడు చేస్తాం.
రెండు రోజుల నుంచి ఎవరు అసలు ఇది అవ్వలేదు.
అందరు చక్కగా పిలుచుకొని చేసుకొని అందరితో మంచిగా ఉన్నాడు.
అందరూ అలాగే ఉన్నారు. ఉన్నారు.
ఇప్పుడు మరి ఆడికి మరలేకపోతుంది.